Welcome to TEERPU 9 TV news. దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు. TEERPU 9 TV news reporter Mohammed Yakub. దేశ రాజధాని ఢిల్లీలో ఈరోజు సాయంత్రం భారీ పేలుడు సంభవించింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో పార్కింగ్ స్థలంలో నిలిపి ఉంచిన కారులో పేలుడు సంభవించింది. దీంతో చుట్టుపక్కల వాహనాలకు మంటలు అంటుకున్నాయి. ఢిల్లీలో భారీ పేలుడుతో ఒక్కసారిగా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. మెట్రో స్టేషన్ వద్ద నిలిపి ఉంచిన కారు నుండి పేలుడు సంభవించడంతో 5 కార్లు ధ్వంసం కాగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. పేలుడు సంభవించడంతో జనం భయభ్రాంతులకు గురై పరుగులు తీశారు. పేలుడుపై పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు. సంఘటన స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది చేరుకుని మంటలు ఆర్పారు. సాయంత్రం 6:45 ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు సమాచారం. కాగా ఇటీవల దేశంలో భారీ ఉగ్రవాద కుట్రను భద్రతా దళాలు భగ్నం చేశాయి. హర్యానాలోని ఫరీదాబాద్లో ఒక వైద్యుడి ఇంట్లో భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలు దొరికాయి. వీటితో పాటు మందుగుండు సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీలోని ముఖ్య ప్రాంతాలను టార్గెట్ చేస్తూ ఉగ్రవాదులు పెద్ద ప్లాన్ చేశారని తెలుస్తుంది. ఈ క్రమంలో బాంబు పేలుడు.